VS369TV న్యూస్కి స్వాగతం. ఏపీలో టిడిపి నేత శివానందరెడ్డి ఇంటికి తెలంగాణ పోలీసులు. నందికొట్కూరు మండలం అల్లూరులో టిడిపి నేత మాజీ ఐపీఎస్ శివానందరెడ్డి ఇంటికి తెలంగాణ పోలీసులు వెళ్లారు. నోటీసులు ఇమ్మని కోరిన శివానందరెడ్డి తెలంగాణ పోలీసులు తయారు చేస్తుండగానే వేగంగా కారు ఎక్కి వెళ్లిపోయిన శివానందరెడ్డి. టిడిపి నేత మాజీ ఐపీఎస్ శివానందరెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేశారు తెలంగాణ హైదరాబాద్ పోలీసులు. హైదరాబాద్లో భూ వివాదంలో అరెస్ట్ చేసేందుకు వచ్చారు సీసీఎస్ పోలీసులు. ఇక ఈ తరుణంలో పెద్ద ఎత్తున శివానందరెడ్డి ఇంటికి చేరుకున్న టిడిపి శ్రేణులు. ఇంకా ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇప్పుడు ఆడికి ఏం తెలియదు ఇంకా.
అయినటువంటి ప్రచారాలు జరుగుతున్నాయి. శివానంద రెడ్డి సార్ను అరెస్ట్ చేసినారు, హైదరాబాద్ పోలీసులు వచ్చినారు, తీసుకుపోయినారు అని చెప్పేసి రకరకాల ఉదంతాలు వచ్చినాయి. కానీ వాస్తవానికి ఆయన పైన ఎటువంటి ఎఫ్ఐఆర్ ఉందంటే పోలీసులు చూపలేరు. డైలీ మార్నింగ్ వాకింగ్ చేసుకుంటూ ఉంటాడు ఇంటి దగ్గరనే. నేను 6:30 7కి వచ్చిన. 7కి వస్తే ఎవరండి మీరంటే కూడా ఏం పలకలేదు, ఏం చెప్పలేదు. ఎవరన్నా గెస్ట్లా కూర్చోండి, టీ తాగుతారా కాఫీ తాగుతారా అంటే కూడా ఏం పలకలేదు. పలకకుండా తర్వాత మేము సిఎస్ నుంచి వచ్చాము ఉన్నారు. అంటే సిఎస్ నుంచి ఎందుకు వచ్చినారండి అన్నారు. అంటే సార్ని కలవాలన్నారు. అంటే సార్ని ఎందుకు కలవాలి చెప్పండి అన్నారు. అంటే సార్ను తోలుకపోవడానికి వచ్చాము అన్నారు. అంటే ఎందుకు తోలుకపోవడానికి వచ్చినారు, ఏ ఏ ఏ పర్పస్ మీద, ఏ కేసు ఉంది, ఏమన్నా మీకు సర్చ్ వారెంట్ ఉందా ఇంట్లోకి వచ్చినారు, లేకుంటే ఏదైనా కంప్లైంట్ ఎఫ్ఐఆర్ అయిందా, లేకుంటే ఏమన్నా 41 నోటీస్ ఇవ్వడానికి వచ్చారా, ఎందుకు వచ్చినారంటే చెప్పేస్తే వాళ్ళు అంతా మౌనం, ఏం చెప్పడం లేదు. సార్ని తోలుకుపోవాలా, సార్ మాకు సహకరించాలా అనేదే తప్ప ఏం లేదు. సార్ అయితే రైట్ ట్రయల్ ఒకటే చెప్పినాడు, నేను ఇదే కాన్స్టిట్యున్సీలో ఉన్నా, నేను ఎన్నికల ప్రచారంలో ఉంటా అని చెప్పేసి మేము ఉదయం ఇక ఈవినింగ్ 10 గంటలకు, మార్నింగ్ 10 గంటలకు బ్రాన్కొట్టులో కార్యకర్తల సమావేశం పెట్టుకున్నాం. నన్ను ఇంట్రడ్యూస్ చేసే కార్యక్రమం ఇక్కడ పెట్టుకున్నాం. మాకు టైం అవుతుందని చెప్పేసి మేము సారు తీసుకొని బయటికి వచ్చేసిన తర్వాత కూడా వాళ్ళు ఏదేదో లేనిపోని మమ్మల్ని శివానంద రెడ్డి దొబ్బుకుంటూ పోయినాడు, చేసుకుంటూ పోయినాడు. మేము ఎక్కడికి పోలేదు, మా సారు ఇదే కాన్స్టిట్యున్సీలో ఇక్కడే బ్రాన్కొట్టులో మీటింగ్ చూసుకుంటున్నాం, అన్నీ చూసుకుంటున్నాం. కేవలం ఇదంతా ఎందుకు వచ్చిందంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ పైన వస్తున్నటువంటి ఆదరణ, శివానంద రెడ్డి సార్ గారి నాయకత్వంలో ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా కుట్ర చేసి ఈరోజు శివానంద రెడ్డి సార్ పైన లేనిపోని ఆరోపణలు చేస్తూ ఆయనను ఏదో కేసులు ఇరికేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఆయన పైన వ్యక్తిగతంగా ఈరోజు దాడులు చేస్తున్నారు తప్ప ఇది ముమ్మాటికి ప్రజలు నమ్మరని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసరు, అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు, దాని ప్రకారమే ఏదైనా చేసింటారు. కానీ ఆయన పైన ఏదైనా తప్పు ఉంటే చూపండి, మాకు వాస్తవం ఉంటే అదో పలాని కేసు మీద మేము అరెస్ట్ వారెంట్ తీసుకొని వచ్చాము, శివానంద సార్ తీసుకుపోవడానికి వచ్చామని చెప్పేసి మోమాటంగా లేకుండా చెప్పండి. మీరు అటువంటిది ఏమీ లేకుండా ఇదే ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి పోలీస్ బాస్ శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన శివానంద రెడ్డి గారి పైన వైఎస్ఆర్ నాయకులతో కుమ్మక్కయ్యి వ్యక్తిగత స్వార్థం కొరకు ఆయన ఈరోజు దాడులన్నీ చేపిస్తున్నాడు తప్ప ఇది మచ్చ
హైదరాబాద్ పోలీసులు అయిన వచ్చినారు. ఏమి అంటే కూడా నన్ను దొబ్బుకుంటూనే వచ్చిన ఇల్లంతా సర్చ్ చేస్తున్నారు. ఏమి ఏం కదా మీరు ఎందుకు వచ్చినారు ఏమి అంటే కూడా ఏం చెప్పలేదు. మీరు ఏమైనా సర్చ్ వారెంట్ ఉందా లేకపోతే మా ఇది ఎఫ్ఐఆర్ కాపీ ఉందా ఏముందంటే ఏం చెప్పకుండా దొబ్బేసినారు. మా అన్న ఎన్నికల్లో ఉండేందుకు బిజీగా తిరుగుతున్నారు. నిన్న కూడా ప్రచారం చేసి వచ్చినారు. ఈ రోజులో ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి. ఇంకా హైదరాబాద్ నుంచి ఆయన పోలీస్ ఆఫీసర్ శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు. ఆ శ్రీనివాస్ రెడ్డి వైకాపా నాయకులతో కుమ్మక్కై ఈ వల్ల ఈ చేస్తున్నారు. రాజకీయ కక్ష సాధింపు కోరిక చేస్తున్నారు. నందికొట్కూరు నియోజకవర్గం ఇప్పుడు బాగా మంచి ముందంజలో ఉందని ఎట్లయినా సరే నేను ఏదో చేయాలని వీళ్ళతో చేస్తున్నారు. ఇదంతా పోలీసులు చేసిన డ్రామా. ఈ అంతా ఎస్పెషల్లీ శ్రీనివాస్ రెడ్డి నుంచి ఇదంతా జరుగుతుంది. వైకాపా నాయకులతోనే ఈ కుమ్మక్కై ఈ పని చేస్తున్నారు. దయచేసి ప్రజలంతా గమనించాలి. మా అన్న ఎటువంటి కేసులు లేడు, ఎటువంటి లేదు. ఆయన ఇప్పుడు రాజకీయంగా చాలా ప్రాముఖ్యత ఉంది. ఎస్సీ కాన్స్టిట్యున్సీ మాది ముందే ఇదంతా ఆయన ప్రచారం చేస్తున్న మూమెంట్లో దాన్ని ఏదో ఒకటి దెబ్బ కొట్టాలని వీళ్ళంతా డ్రామా ఆడుతున్నారు. దయచేసి ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను.
అయినటువంటి ప్రచారాలు జరుగుతున్నాయి. శివానంద రెడ్డి సార్ను అరెస్ట్ చేసినారు, హైదరాబాద్ పోలీసులు వచ్చినారు, తీసుకుపోయినారు అని చెప్పేసి రకరకాల ఉదంతాలు వచ్చినాయి. కానీ వాస్తవానికి ఆయన పైన ఎటువంటి ఎఫ్ఐఆర్ ఉందంటే పోలీసులు చూపలేరు. డైలీ మార్నింగ్ వాకింగ్ చేసుకుంటూ ఉంటాడు ఇంటి దగ్గరనే. నేను 6:30 7కి వచ్చిన. 7కి వస్తే ఎవరండి మీరంటే కూడా ఏం పలకలేదు, ఏం చెప్పలేదు. ఎవరన్నా గెస్ట్లా కూర్చోండి, టీ తాగుతారా కాఫీ తాగుతారా అంటే కూడా ఏం పలకలేదు. పలకకుండా తర్వాత మేము సిఎస్ నుంచి వచ్చాము ఉన్నారు. అంటే సిఎస్ నుంచి ఎందుకు వచ్చినారండి అన్నారు. అంటే సార్ని కలవాలన్నారు. అంటే సార్ని ఎందుకు కలవాలి చెప్పండి అన్నారు. అంటే సార్ను తోలుకపోవడానికి వచ్చాము అన్నారు. అంటే ఎందుకు తోలుకపోవడానికి వచ్చినారు, ఏ ఏ ఏ పర్పస్ మీద, ఏం కేసు ఉంది, ఏమన్నా మీకు సర్చ్ వారెంట్ ఉందా ఇంట్లోకి వచ్చినారు, లేకుంటే ఏదైనా కంప్లైంట్ ఎఫ్ఐఆర్ అయిందా, లేకుంటే ఏమన్నా 41 నోటీస్ ఇవ్వడానికి వచ్చారా, ఎందుకు వచ్చినారంటే చెప్పేస్తే వాళ్ళు అంత మౌనం, ఏం చెప్పడం లేదు. సార్ని తోలుకుపోవాలా, సార్ మాకు సహకరించాలా అనేదే తప్ప ఏం లేదు. సార్ అయితే రైట్ ట్రయల్ ఒకటే చెప్పినాడు, నేను ఇదే కాన్స్టిట్యున్సీలో ఉన్నా, నేను ఎన్నికల ప్రచారంలో ఉంటా అని చెప్పేసి మేము ఉదయం ఇక ఈవినింగ్ 10 గంటలకు, మార్నింగ్ 10 గంటలకు బ్రాండ్కొట్కులో కార్యకర్తల సమావేశం పెట్టుకున్నాం. నన్ను ఇంట్రడ్యూస్ చేసే కార్యక్రమం ఇక్కడ పెట్టుకున్నాం. మాకు టైం అవుతుందని చెప్పేసి మేము సారు తీసుకొని బయటకు వచ్చేసిన తర్వాత కూడా వాళ్ళు ఏదేదో లేనిపోని మమ్మల్ని శివానంద రెడ్డి దొబ్బుకుంటూ పోయినాడు, చేసుకుంటూ పోయినాడు. మేము ఎక్కడికి పోలేదు. మా సారు ఇదే కాన్స్టిట్యూన్సీలో ఇక్కడే బ్రాన్పూర్లో మీటింగ్ చూసుకుంటున్నాం, అన్నీ చూసుకుంటున్నాం. కేవలం ఇదంతా ఎందుకు వచ్చిందంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ పైన వస్తున్నటువంటి ఆదరణ, శివానంద రెడ్డి సార్ గారి నాయకత్వంలో ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా కుట్ర చేసి ఈరోజు శివానంద రెడ్డి సార్ పైన లేనిపోని ఆరోపణలు చేస్తూ ఆయనను ఏదో కేసులు ఇరికేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఆయన పైన వ్యక్తిగతంగా ఈరోజు దాడులు చేస్తున్నారు తప్ప ఇది ముమ్మాటికి ప్రజలు నమ్మరని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసరు, అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు, దాని ప్రకారమే ఏదైనా చేసింటారు. కానీ ఆయన పైన ఏదైనా తప్పు ఉంటే చూపండి, మాకు వాస్తవం ఉంటే అదో పలాని కేసు మీద మేము అరెస్ట్ వారెంట్ తీసుకొని వచ్చాము, శివానంద రెడ్డి సార్ తీసుకుపోవడానికి వచ్చామని చెప్పేసి మోమాటంగా లేకుండా చెప్పండి. మీరు అటువంటిది ఏమీ లేకుండా ఇదే ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి పోలీస్ బాసు శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన శివానంద రెడ్డి గారి పైన వైఎస్ఆర్ నాయకులతో కుమ్మక్కయ్యి వ్యక్తిగత స్వార్థం కొరకు ఆయన ఈరోజు దాడులన్నీ చేపిస్తున్నాడు తప్ప ఇది మచ్చ. భవిష్యత్తు గ్యారంటీ జరుగుతుంది, శంకరావం జరుగుతున్నాయి. ఇక్కడ ఇప్పుడు జయహో బీసీ కార్యక్రమాలు కూడా మిడుతూరు మండలంలో ఈవినింగ్ జరుగుతుంది. కాబట్టి ఈ పార్టీ కార్యక్రమాలు అన్నీ కూడా వాళ్ళు ఎంత డిస్టర్బ్ చేసినా కూడా మేము తగ్గే ప్రసక్తే లేదు. నందికొట్కూరు నియోజకవర్గంలో మాండ్ర శివానంద రెడ్డి, గౌరెంకటరెడ్డి గారి నాయకత్వంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడే విధంగా కూడా కృషి చేస్తామని చెప్పేసి వీళ్ళు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఎన్ని పెట్టినా భయపడే ప్రసక్తే లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదో తప్పుడు కేసులు పెడితే భయపడిపోవడానికి మేమేమి అలాంటి కాదు. మా సార్ ఒక ఐపీఎస్ ఆఫీసరే, గౌరెంకటరెడ్డి అన్న ఎన్నో రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, మాకు అన్ని అనుభవాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మేము కొట్టిపారేస్తున్నాం. శివానంద రెడ్డి సార్ గారి పైన ఎటువంటి ఆరోపణలు లేవు. కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కలిసి కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచకూడదనే విధంగా కుట్ర చేసి ఈరోజు అంతా ఇది చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
క్యాడరు, తెలుగుదేశం పార్టీ క్యాడరు ఎప్పుడు చెక్కు చెదరదు. ఈ విధంగా ఆయన మానసికంగా మమ్మల్ని ఇది చేయాలనుకుంటే కూడా ఇంకా మాకు ముందుకు దూసుకెళ్తాం తప్పకుండా. ఎందుకంటే ఈరోజు జరిగిన ఇష్యూస్ చూస్తూ ఉంటే ఆ రోజు ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అయితే ఉదయం వచ్చి రండి ఈ విధంగా మిమ్మల్ని కూడా తీసుకెళ్తామంటే కనీసము మేము ప్రత్యక్షంగా చూసాం. ఈరోజు ఏముండయా మీ దగ్గర అంటే ఒక కాపీ లేదు, ఒక వాళ్ళ దగ్గర 41 నోటీస్ లేదు, అరెస్ట్ వారెంట్ లేదు, కోర్టు ఆర్డర్ కాపీ లేదు, కోర్టు సమన్స్ లేవు. ఇవన్నీ కూడా లేకుండా డైరెక్ట్గా మీరు రండి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామంటే ఇది తప్పకుండా కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఇది కూడా మేము అధిష్టానం దృష్టికి కూడా, తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఈ విధంగా తెలుగుదేశం పార్టీని ఇంకా ఈ విధంగా అంశాలనుకుంటే ఇంకా తప్పకుండా మేము వల్ల కూడా ఇంకా గట్టిగా ప్రయత్నం చేసి మా కార్యకర్తలతో అందరం కూడా మమేకమై మా అభ్యర్థిని తప్పకుండా గెలిపించుకుంటామని తెలియజేయడం జరుగుతూ ఉంది. శివానంద రెడ్డి సార్ చట్టం తెలిసిన వ్యక్తి కాబట్టి చట్టాన్ని ఆయన గౌరవిస్తాడు. ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా ఏదైనా కూడా ఎదుర్కోవడానికి చట్టపరంగా ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ఏది కూడా వైలెన్స్ చేయలేదు. ఈ రోజు అనవసరంగా వాళ్ళు వచ్చినందుకు కూడా సిసిఎస్ పోలీసుల మీద మన మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారు కూడా ఒక కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. ఎటువంటి ఈ సర్చ్ వారెంట్ లేకుండా, ఏం లేకుండా కూడా 41 నోటీస్ చేయకుండా వచ్చి దౌర్జన్యంగా ఇంట్లో ఈ విధంగా అరెస్ట్ చేస్తామనేందుకు కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగిందని తెలుపుతా ఉన్నాం. నమస్తే.